హలో హాయ్ అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే ఈరోజు అయితే భీమవరం వెళ్ళి కావాల్సిన సామాన్ అయితే ఇంట్లో కావాల్సినవి అయితే తీసుకొని వచ్చామండి. అండ్ అలాగే 2 ప్లేట్స్ అండ్ ఒక జ్యూస్ జార్ అయితే తీసుకున్నాను. ఎప్పటి నుంచో ఈ జార్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, జ్యూస్ కోసం కానీ దేనికైనా బాగుంటుంది కదా, ఓవర్ నైట్ ఓట్స్ చేసుకోవడానికైనా అని ఇవైతే తీసుకున్నాను. 2 ప్లేట్స్ డిజైన్ చాలా నచ్చిందండి నాకైతే, భోజనం చేసే ప్లేట్స్. అండ్ వీడియోలో కూడా ప్లెజెంట్గా కనపడుతుంది కదా ఏదైనా రెసిపీ చేసినప్పుడు మనం పెట్టడానికి, అందుకని ఆ 2 భోజనం ప్లేట్స్ అయితే తీసుకున్నాను. ఒకటైతే సాసర్ జార్ లాగా ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే లైజాల్ కూడా తీసుకున్నాను. చాలా మందికి తెలిసి ఉంటుంది, జార్ అయితే స్ట్రా వస్తుందండి. స్ట్రా కూడా వచ్చింది. స్ట్రా తోటి అయితే మనం జ్యూస్లు అయితే తాగొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పటి వరకు ఎంతమంది మన ఛానల్లో వీడియోస్ చూశారు, ఎలా ఉన్నాయి, ఎలా ఏంటి అనేది కామెంట్ చేయండి ప్లీజ్. ఇక్కడైతే కార్తీక మాసం కదా అండి, ఇప్పటికే 2 బాటిల్స్ అయితే ఆయిల్ అయిపోయింది. అందుకోసం ఇంకో 2 బాటిల్స్ అయితే నువ్వుల నూనె అయితే తీసుకొని వచ్చాము. ఈ క్లిప్స్ అయితే హెయిర్ క్లిప్స్ అండి. నేను బయట ఎన్ని తీసుకున్న క్వాలిటీ అయితే బాగుండట్లేదు, అందుకోసమని ఇక్కడ డీమార్ట్లో అయితే తీసుకొని వచ్చాను. ఈరోజు మేము బడ్డ తిప్పలంతా ఇంత కాదు. అండ్ తర్వాత దిండు కవర్లు కూడా తీసుకున్నాను. 35 రూపీస్ 15 రూపీస్ ఎంతో పడిందండి దిండు కవరు. ఇది 2 అయితే తీసుకున్నాను. 2 అయితే డోర్ మ్యాట్స్ కూడా తీసుకున్నాను. ఎప్పుడు కూడా ఇలాంటివి తీసుకుంటాను కాటన్లో. అండ్ 49 ఎంతో పడింది ఇవి కూడా. క్వాలిటీ బాగుంటుందండి డీమార్ట్లో, కొన్ని కొన్ని క్వాలిటీ బాగుంటాయి. అండ్ చెప్పులు కూడా ఇవి చాలా మెత్తగా ఉన్నాయి. ఈ మధ్య ఎందుకో నాకు మెడిమల్ నొప్పులు వస్తున్నాయి, అందుకోసమే ఇప్పుడు ఈ మెత్తగా ఉన్న చెప్పులు అయితే తీసుకున్నాను. అండ్ బాత్రూమ్ ఓడోనిల్స్ కూడా, ఓడోనిల్ అయితే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది, అందుకే తక్కువ రేట్లో ఈ కంపెనీ అయితే తీసుకొని వచ్చాము. వచ్చేదారిలో ఇవన్నీ ఒక దాంట్లో పెట్టేసరికి కవర్ అయితే మొత్తం చినిగిపోయిందండి. అండ్ పేస్ట్ కూడా దాంట్లో ఆ కవర్ చినిగిపోవడము, కాలిన్ అయితే అందులో ఉంది, ఆ కాలనీ మొత్తం కారిపోయి పేస్ట్ మొత్తం నానిపోయినాయి, అట్టలన్నీ పోయినాయి. ఇక్కడ ఆవాలు, సబ్బులు, టైట్ సబ్బులు అండ్ సాల్ట్ ఇవన్నీ అయితే తీసుకొని వచ్చాము. నేనైతే ముందు వీడియోస్లో హెయిర్ ఆయిల్ అయితే తయారు చేశానండి. అందులో ఈ ఆకులన్నీ ఎక్కువైపోవడం వల్ల వాసన ఎక్కువ వస్తుంది, అందుకోసమని పారాషూట్ కూడా తీసుకున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, బాయ్.